రఘునవ్వ.
రఘునవ్వ. ఏది నీ కుప్ప?
ఇగో ఇది కుప్ప, ఇగో ఇది కుప్ప.
తడిచినట్టున్నాయి.
తడిచినాయి సారు, పరదలు లేవు, అన్ని విరిగిపోయినాయి.
ఆ?
ఎండిన వడ్లే నానుతున్నాయి, ఎండుతున్నాయి.
ఎన్ని రోజులు పోసి నువ్వు వడ్లు?
15 రోజులు అవుతుంది.
15 రోజులు అయిందా? ఇంకా కాంట పెట్టలే?
పెట్టలే.
ఏమంటుండ్రు?
ఏమంటారు, పెడుతురు ఇక నిన్న ఎలా పెడుతురు సారు.
అమ్మా?
నిన్న ఎలా పెడుతురు.
నిన్న ఇవాళ 15 రోజులు అయింది వచ్చి నువ్వు. రోజు.
ఇక పోతూనే ఉన్నాం.
నీ పేరేంది?
మోహన్ రెడ్డి.
మోహన్ రెడ్డి పోసి 18 రోజులు అయింది. నువ్వు బాబు?
బాలరెడ్డి మోహన్ రెడ్డి.
వర్కోల్ నారాయణ, నువ్వు పోసి 15 రోజులు అయింది. అమ్మ పోసి 15 రోజులు అయింది.
ఆమె కూడా 18 రోజులకి వచ్చింది, మాకన్నా మొదలే వచ్చింది.
ఏ సారు ఇక
15-18 రోజులు అయినా ఇంకా కొంటలేరు.
అయింది.
కొంటలేరు.
ఇగో మూడు రెండు గట్లనే ఒక్కొక్కటి అట్లా పోతుంది మోపున.
రెండు లారీలు అయినాయి సార్ ఇప్పటి వరకు.
రెండు లారీ.
రెండు ఏ పని ఆ చిన్న లారీతో ఏం పోతున్నావు అవి?
ఎవరమ్మా ఐకేపోళ్ళు?
పెద్ద లారీలు పెద్దగా ఉన్నాయి, పెద్దవి. ఒకవేళ చిన్న లారీలో ఏం పోతాయి?
ఎవ్వరు లేరు సారు.
బుడ్డ ఒక లారీ.
ఆమె ఎవరు లేరా?
మా దిక్కేందో మా దేశంలో మా గిదే బతుకు ఇక రైతులం.
మోటార్ కాలిందా ఈసారి ఏమన్నా?
ఏం చేసిన?
మోటార్ ఏం కాదు.
రెండు కలిపి, రెండు మోటార్లు కలిపింది సార్.
ఆ? రెండు మోటార్లు కాలినాయా?
రెండు కాలిన 22,000 అయినాయి సార్.
రెండు మోటార్లకు 22,000 అయినాయి.
22,000 అయింది, 11,000కు ఒకటి.
కాళ్ళలో 11,000.
రెండు మార్లు కాలేదు, నెలలో రెండు మార్లు కాలేదు.
కాలినప్పుడల్లా 11.
నీది 2 సార్లు కాలిందా? ఒక్కడి అడుగుతాను, కేసీఆర్ ఉండగా మోటార్ కాలినాదే?
కాలేదు సార్,
ఇక మా అదృష్టమో ఎవరి అదృష్టమో సార్.
ఆ?
ఇక
కాలేదు సార్.
మన కేసీఆర్ గవర్నమెంట్ అప్పుడు కాలిందా?
అయితే ఊకే ట్రిప్లు అయింది సార్,
26 గంటలు కరెంట్ ఇచ్చిండు.
ఇప్పుడు వీళ్ళు వచ్చినాక విప్పావుడు మోటార్లు
ఊకే పోయింది,
వస్తుంది పోతుంది.
కాలుడు,
వచ్చింది పోతుంది, అట్లా ఇట్లా మేస్తారు.
మోటార్లు కాలుతలేవు.
కాలుతానే సార్.
వాడు వడ్లు చక్కగా కొనడు, మోటార్లు కాలబెట్టాడు, రైతు బంధు జల్దీ అయ్యాడు.
ఏది లేదు సార్, కాపులో లేదు, రైతు బంధు లేదు. కానీ భయానికి ఈ వర్షాలన్నా 2 రోజులు గుంజుకుంటే ఇంకా పోతే.
ఏం లోన్ లేవు.
చెప్తా, నేను మాట్లాడతా. మీరైతే తొందరపడి తక్కువ ధరకు అమ్మకుండ్రి.
Okay sir,
ఇక ఏం లోన్లు ఉన్నాయి?
నేను ఇవాళ ఇప్పుడు అందరికి ఫోన్ చేస్తా కార్లో కూర్చొని,
ఏం లేవు.
okay sir, okay sir,
తొందర తొందరగా కొనమని చెప్తా. మీరు తొందరపడి మాత్రం తక్కువ ధరకు అమ్ముకోకండి.
okay sir, okay sir.
అంటే 1600కు 1800కు అమ్ముకురట కొందరు కళ్ళాల మీద
ఇవి ఎంత క్వింటల్కు?
అదే అదే సార్.
అమ్మకుంది. 2203 రూపాయలు రావాలి. ఇంకా వాడు బోనస్ అన్నాడు 500 అది ఎగబెట్టిండు.
ఓకే సార్,
కానీ ఇక బోనస్ ఎగబెట్టిండు కానీ కమ్సే కమ్ మద్దతు ధరనన్నా ఆ
సరే సార్,
ఉన్నదా? వానకి ఆగింది పని.
2203 రూపాయలు వచ్చేటట్టు ఇన్నే అమ్ముంది. నేను ఇప్పుడు అందరికి ఫోన్ చేస్తా, ఫోన్ కొనమని చెప్తా.
ఓకే సార్, మంచిది సార్.
తడిచినాయి అమ్మ మీ అందరి?
బాగా ఏం తడలేదు సార్,
అందరి తడిచినాయి
నీ
కొంచెం కడలు
చూడలేదు.
పేరేందమ్మా?
కడలు.
రాజమణి. ఎప్పుడు పోసినావు వడ్లు? పట్టేదాన్ని కూలికి వచ్చిండ్రా? కూలికి వచ్చినా. మంచిదమ్మా, నేను మాట్లాడతా.
సరే.